పదార్థాలు తీసినప్పుడు, మైన్ తీసినప్పుడే మనకు సిఎస్ఆర్ ఫండ్స్ వస్తాయి. ఆపరేషన్ కాకుండా మనకు ఒక్క రూపాయి కూడా సిఎస్ఆర్ ఫండ్ రాదు. అదేవిధంగా డిఎంఎఫ్ ఫండ్ కూడా రాదు. డిఎంఎఫ్ ఫండు మనకు సిఎస్ఆర్ ఫండ్ ఎఫెక్టెడ్ గ్రామంలోనే ఖచ్చితంగా ఖర్చు పెట్టాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని, అదేవిధంగా ఎన్విరాన్మెంటల్ ఈ గారిని కూడా కోరుతున్నాను. ఎందుకంటే మార్గదర్శకాలన్నీ కూడా ఈ ఎన్విరాన్మెంట్ గారి దగ్గర ఉంటాయి కాబట్టి ఆయనే చూడాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా దీనికి ఇంకొక ఆఫీసర్ ఉంటాడు, మనకు కనపడేటువంటి వాళ్ళు అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ మైన్స్. ఆయన కూడా వచ్చాడో నాకు తెలియదు, కానీ ఆయనదే బాధ్యత ఎక్కువ ఉంటుంది. చాలామందికి తెలియదు, ముందు పర్మిషన్ ఇచ్చేది మైన్ వాళ్ళు ఇస్తారు, తర్వాతనే పొల్యూషన్ ఫైనల్గా వస్తుంది. కాబట్టి మైను ఏడి గారు ఉంటే ఏడి గారు కూడా హామీ ఇవ్వాలి. ఏది ఈ వాళ్ళు కూడా దుమ్ము ధూళి పడకుండా చూడవలసిన బాధ్యత వాళ్ళే ఎక్కువ చూస్తుంటారు. పర్యావరణ మంత్రి, పర్యావరణ ఇంజనీర్గా ఆయనకు జిల్లా అంతా ఉంటుంది, ఆయన కూడా జిల్లా అంతా ఉంటుంది. మైన్స్ కంప్లైంట్ వచ్చినప్పుడు ఏదైనా చేస్తారు.